హాయ్ అండి నమస్తే డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక రెండు మంచి ల్యాండ్స్ అయితే చూడబోతున్నాం అండి ఈ రెండు కూడా అండి బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అండి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి ఈ చిలకలూరు పేట ఏరియాలో వస్తున్నాయి అండి రెండు కూడా ఈ ల్యాండ్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేయండి ఇంకా లైక్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం అండి మీరు చూడొచ్చండి ఇది బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అండి ఇక్కడ ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయండి రెండు ఇది లొకేషన్ వచ్చేసి చిలకరూరు పేట అండి పురుషోత్తపట్నం కోటబ్బ కొండెల్లి రోడ్లో ఉందండి ఒక ల్యాండ్ అయితే ఈ ల్యాండ్ ఇరవై తొమ్మిది సెంట్లు అండి ఈ ల్యాండ్ వచ్చేసి కోటబ్బ కొండల్లి రోడ్లో ఉంది ఇది వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి ల్యాండ్ చూడొచ్చు చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది అయితే ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే థర్టీ సెవెన్ ల్యాక్స్ అండి ముప్పై ఏడు లక్షలు అండి దీని ప్రైస్ మీకు ఈ ప్రాపర్టీ ఎవరికైనా నచ్చితే కనుక మీద కనిపిస్తే మా నెంబర్స్కి కాల్ అండి చూడొచ్చు అండి అలాగే మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి మన నెక్స్ట్ ప్రాపర్టీ అండి చూడొచ్చండి ఇది కూడా సేమ్ లొకేషన్ అండి చిలకలూరుపేట పురుషోత్తపట్నంలోనే వస్తుందండి ఓపెన్ ల్యాండ్ చూడొచ్చు ఇది ఈ ల్యాండ్ వచ్చేసి అండి నవసరాపేట రోడ్లో వస్తుందండి ఇరవై తొమ్మిది సెంట్ ల్యాండ్ వచ్చేసి కోటపకాండే రోడ్లో వస్తుందండి పురుషోత్తపట్నం అండి ఇది ఫార్టీ నైన్ సెంట్స్ అండి నలభై తొమ్మిది సెంట్లు చూడొచ్చు చాలా మంచి ప్రైస్కి వస్తుందండి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది దీని ప్రైస్ వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షలు అండి థర్టీ నైన్ ల్యాక్స్ మీకు ఈ రెండు ల్యాండ్స్ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కానీ ఆ స్కీమే కనిపిస్తే మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి అలాగే ఇంకా మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా డ్రీమోస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ